నమో వెంకటేశాయ. నేను YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుని మరియు కడప జిల్లా ఆలయాల పరిరక్షణ కమిటీ చైర్మన్. వీడియో చేసే ముందు ఒక చిన్న పాట. ధర్మకర్తలకు, పూజారులకు అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. మా అమ్మగారు చిన్నప్పుడు పాడే పాటల్లో ఒకటి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి, వనరుగా త్రికూట భ్రూమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి, వనరుగా త్రికూట భ్రూమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి. ఇక మన చంద్రబాబు గారు, మీకు సెక్రటరీ గారికి ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఒక చిన్న మీకు రిక్వెస్టు. మన రాష్ట్రంలో టీటీడీ ద్వారా ఐదు వేల గుళ్ళు కట్టడానికి మీరు నిర్ణయించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో భాగంగా ఏడు వందల యాభై కోట్లు మీరు కేటాయించడం, టీటీడీ డబ్బుల నుండి కేటాయించడం జరిగింది. అందులో నూట డెబ్బై ఐదు కోట్లు ఎండోమెంట్కు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. టీటీడీ డబ్బులు హిందూ సోదరులు, భక్తులు వేసేటువంటి డబ్బులు. ఈ డబ్బులను మీరు ఎండోమెంట్కు ఇవ్వడానికి నిర్ణయించడం మా ఆలయ ధర్మకర్తలు ఎవరు ఇష్టపడడం లేదు. ఎందుకంటే ఆ వచ్చిన డబ్బులు టెండర్ ప్రీమియంలో టెండర్ ద్వారా మీరు ఈ కట్టడానికి ఇస్తారు. అందులో కాంట్రాక్టర్కి కొంత మిగలాలి, కొంత పది పర్సెంట్ ఇంకా కొంతమంది తీసుకుంటారు. ఈ విధంలో ఒక విషయం నాకు గుర్తొచ్చిందండి. శ్రీకృష్ణదేవరాయల టైంలో మన తెనాలి రామకృష్ణ గారు ఒక విషయంలో వారు చెప్పిన సంఘటన గుర్తొచ్చింది. వారు ఒక కేసులో ఐసుగడ్డ తీసుకురమ్మన్నారు కేజీ.
ఆ ఐసుగడ్డను అందరి చేతుల ద్వారా తీసుకొచ్చారు. లాస్ట్కి వచ్చే కొద్దీ ఆ ఐసుగడ్డ లేదండి, ఆ విధంగా పోతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ప్రజలకు గృహవసతి కోసం ఇల్లు కట్టడానికి మీరు ఆల్రెడీ చెప్తున్నారు కదా, ఆ సిస్టంలో మీరు ప్రజలకే మీరు అయ్యా మేము రెండున్నర లక్షలు ఇస్తాం, మూడు లక్షలు ఇస్తాం, మీరే కట్టుకోండి, మిగతా మిగతాది వేసుకొని కట్టుకోండి అని మీరు ఏ విధంగా ఇస్తున్నారో ఆ విధంగానే మీరు ఇప్పుడు ఏడు వందల యాభై కోట్లు అంటే ఒక గుడికి పదహైదు లక్షలు అవుతుంది. ఆ పదహైదు లక్షల్ని మీరు మీరు డిజైన్ చేసి ఆ డిజైన్ ప్రకారము అయ్యా మీకు ఎవరైతే గుడులు కట్టాలనుకున్నారో వాళ్ళకు మీకు మీ డిజైన్ ప్రకారం మీరు కట్టుకోండి, మేము ఇన్స్టాల్మెంట్ బేస్ ఇస్తాం అని మీరు అలా చెప్పినట్లయితే ఆలయ కార్యకర్తలు, ధర్మకర్తలు వాళ్ళు ఆ పదహైదు లక్షలు కానీ ఇంకొక పది లక్షలు కానీ పదహైదు లక్షలు కానీ వేసుకొని శాశ్వతంగా ఆలయాలు నిర్మించుకుంటారు. కాబట్టి మీరు ఈ విధంగా ఆలోచిస్తే బాగుంటుందని మా వినవి మనవి. లేకపోతే మీరు ఇచ్చిన ఏడు నూట ఏడు వందల యాభై కోట్లు దాదాపు ఒక నలభై పర్సెంట్ పోయిందనుకోండి, రెండు వందల యాభై కోట్లు వృధా అవుతుంది. ఇది భక్తుల డబ్బులు, ఆలోచించండి. ఈ భక్తుల డబ్బులు వృధా కాకూడదనేది మా విన్నపం. కావున మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు ఇళ్లకు ఏ విధంగా అయితే ప్రజలకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారో ఆ విధంగానే మీరు ఆలయాలు నిర్మించడానికి కూడా ఆ విలేజ్కు సంబంధించినటువంటి వాళ్ళు మీరు ఒక ఆ రిప్రజెంట్ ఒక విన్నపం ఇచ్చి, అయ్యా మీరు ఎవరెవరు గుళ్ళు కట్టుకుంటారో మాకు ఇవ్వండి అని చెప్పి ఇస్తే వాళ్ళందరూ అప్లై చేసుకుంటారు. వాళ్ళకు అర్హులైనటువంటి వారికి మీ ప్రకారం టీటీడీ తరఫున ఏ విధంగా డిజైన్ చేస్తారో ఆ డిజైన్ను మీరు ఇచ్చి ఈ విధంగానే కట్టుకోండి అని మీరు చెప్తే బాగుంటుందని మా మనవి. ఈ విషయం మీద నేను మొన్ననే చీఫ్ సెక్రటరీ గారికి ఒక లెటర్ ద్వారా విన్నవించడం జరిగింది. ఎందుకంటే పూజారులు ఎనభై పర్సెంట్ మా కడప జిల్లాలో లేరండి, ఐదు వేల గుళ్ళకు గాను. ఈ విధంగా ఎత్తుకుంటే ఇరవై ఆరు జిల్లాల్లో లక్షా ముప్పై వేల మంది ఉద్యోగాలు పూజారులు లేరు. కాబట్టి ఈ లక్షా ముప్పై వేల మంది పూజారులకు పదహైదు వేల చొప్పున మీరే ఇస్తున్నారు కాబట్టి మీరే అర్హులైనటువంటి పూజారులను, బ్రాహ్మణ కుటుంబాలను, మిగతా వాళ్ళను ఎంపిక చేసి లక్షా ముప్పై వేల ఉద్యోగాలు మీరు ఇచ్చినట్లయితే గ్రామాలలో పూజలు బాగా జరుగుతాయనేది మా రిక్వెస్టు. కావున మా విన్నపాన్ని మన్నించి మీరు ఆ ఎండోమెంట్కు ఇవ్వకుండా డైరెక్ట్గా ధర్మకర్తలకే ఇస్తారని మా మనవి. నమో వెంకటేశాయ.